రేపు ఎనిమిది లారీలు వస్తాయి. రేపటి వరకు మనిషి పది ఇరవై వస్తాడు చేస్తే ఇప్పుడు మాకన్నా చెప్తుంది అక్కడ అక్కడ మనం ఫాలో చేస్తాం కదా. ఢిల్లీ టూ డేస్ నేను ఢిల్లీ ఆ ఢిల్లీకి పోయి ఆడ కూర్చొని ఇక్కడ కూర్చొని తెప్పించుకున్నాం మనము. మనం ఏం మనది తెలంగాణ రాష్ట్రంలో రైతులు యూరియా కొరత కోసం యూరియా కోసం చెప్పులు లైన్లలో పెట్టి రోజులు రోజులుగా నిలబడే పరిస్థితి వస్తుందని చెప్పి దురదృష్టం బహుశా ఇప్పుడు కూడా కలలో ఊహించలే. ఇంత యూరియా షార్టేజ్ ఉంటే కనీసం అగ్రికల్చర్ మినిస్టరు ముఖ్యమంత్రి పోయి కేంద్రంలో ప్రధానమంత్రిని సంబంధిత మంత్రులను కలిసి మన రాష్ట్రానికి రావాల్సినది కోటా ఎక్కువ తెచ్చుకునే ప్రయత్నం చేయాలని తప్ప ఈ రాష్ట్ర ప్రభుత్వం ఉన్నదా లేదా అని చెప్పి అనుమానం వస్తుంది. అంటే రైతులంటే కోపమా కేసీఆర్ గారిని అర్థమవుతలేదు. ఎందుకంటే భారతదేశంలో ఏ రాష్ట్రంలో యూరియా కొరత లేదు, ఒక తెలంగాణలో తప్ప.